ॐ श्री दुर्गायै నమః.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మనం చాలా తప్పులు చేస్తూ ఉంటాం, కానీ ఎవరు ఒప్పుకోరు. కానీ ఈ చేసే తప్పులు ఎవరు చూడట్లేదని అనుకుంటూ ఉంటాం. కానీ పైన భగవంతుడు చూస్తున్నాడు, దానికి శిక్ష ఉంటుందని అనుకుంటాం. కానీ దేవుడే కాదు, వీళ్ళు కూడా మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వాళ్ళెవరో ఏంటో వీడియోలో తెలుసుకుందాం. చుట్టూ ఎవరు లేనప్పుడు తప్పుడు పనులకు తెగించడం మానవ బలహీనత. కానీ నేను ఒక్కడనే కదా ఉన్నాను, నన్ను ఎవరూ గమనించడం లేదు అని మనిషి అనుకోవడం చాలా పొరపాటు. మనిషి ఏ పని చేస్తున్నా నిశితంగా గమనించేవి మూగ సాక్షులు 18 ఉన్నాయి. అవి 4 వేదాలు, పంచభూతాలు, అంతరాత్మ, ధర్మం, యముడు, ఉభయ సంధ్యలు, సూర్య చంద్రులు, పగలు రాత్రి. వీటిని అష్టాదశ మహాపదార్థాలని అంటారు. ఈ మూగ సాక్షులు మనిషిని అనుక్షణం నీడలా పర్యవేక్షిస్తూ ఉంటాయి. ఇవి మానవలోకంలోని న్యాయస్థానంలో సాక్ష్యం చెప్పపోవచ్చును గాని వీటి గమనిక నుండి మనిషి తప్పించుకోవడం సాధ్యపడదు. దీన్ని గుర్తించలేని కారణంగానే ఇవన్నీ జడ పదార్థాలేనని, సాక్ష్యం చెప్పడానికి నోరు లేనివని మానవుడు భ్రమపడుతూ ఉంటాడు. ఈ మహాపదార్థాలు రహస్య యంత్రాల వంటివి. అవి మనిషి ప్రతిచర్యను నమోదు చేస్తాయి. ఆ నివేదికల్ని విధికి చేరుస్తాయి. అది వాటిని కర్మములుగా మలుస్తుంది. మనిషి చేసే పనులు మంచి అయితే సత్కర్మలుగా, చెడ్డవి అయితే దుష్కర్మలుగా విధి నిర్ణయిస్తుంది. సత్కర్మలకు సత్కారాలు, దుష్కర్మలకు జరిమానాలు అమలవుతాయి. అవి ఏవో మరుజన్మకో ఆ తరువాత ఫలిస్తాయని అనుకోకూడదు. ఈ జన్మలోనే అమలు చేయబడవచ్చు. ఇది నిరంతరాయంగా సాగిపోయే సృష్టి పరిణామ క్రమం. అంతరాత్మ అనేది ఒకటి ఉంటుందని ప్రతి మనిషికి తెలుసు. అది మనం చేసే పని మంచిదా చెడ్డదా అనే విషయాన్ని ఎప్పటికప్పుడే చెప్పేస్తూ ఉంటుంది. కానీ ఆవేశం, కోపం, క్షణికావేశంతో విచక్షణ కోల్పోయిన వ్యక్తి అంతరాత్మ సలహాను కాలరాస్తాడు. అది అనార్థాలకు దారితీయడం మనందరికీ అనుభవమే. ఒక్కోసారి అంతరాత్మ నిలదీస్తున్నప్పుడు పశ్చాత్తాపంతో, సిగ్గుతో తలదించుకుంటాం. కానీ దీన్ని మనం ఎవరితోనూ పంచుకోము. అందువల్ల అంతరాత్మ అనుభవపూర్వకంగా నిజమైనప్పుడు మిగతా 17 కూడా నిజమేనని గ్రహించగలగడం వివేకం. సో ఫ్రెండ్స్, మరి మనం చేసే ప్రతి పనిని ఎవరొకరు చూస్తూ ఉంటారు. అవే మరి మనకు తెలిసిన గుణాలు. సో ఆ గుణాలు తప్పకుండా మనకు శిక్ష వేయకపోవచ్చు, కానీ ఆ శిక్ష నుంచి మనం తప్పించుకోలేమని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.